చదువు కోసం కష్టపడు. నీ బాల్యంలో నువ్వు ఎంత శ్రద్ధగా చదివి కష్టపడతావో నీ యొక్క భవిష్యత్తులో అన్ని సుఖాలను అనుభవిస్తావు. బాల్యంలో చదువును నిర్లక్ష్యం చేస్తే జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవడం జరుగుతుంది. అందుకోసం ఓ విద్యార్థి, నీవు పడే శ్రమ, నీవు పడే కష్టం ఈ వయసులోనే పడాలి. ఇప్పుడు కష్టపడితే రేపు సుఖాలను అనుభవిస్తావు. ఇప్పుడు చదువుకోకపోతే నీ జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు ఉంటాయి. అందుకోసం ఈ క్షణం నుంచి కష్టపడు. విద్యార్థి కష్టపడితే సాధించలేని అటువంటిది ఏమీ లేదు. దేశానికి విద్యార్థి గొప్ప భవిష్యత్తు. విద్యార్థి కష్టపడితే ఈ లోకంలో దేనైనా సాధిస్తాడు. దేశానికి యువతే గొప్ప ఆదర్శం. కష్టపడాలి, కష్టపడాలి ఓ విద్యార్థి. నీ యొక్క జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలి. అదేవిధంగా ఈ దేశానికి మంచి పునాదిగా ఏర్పాటు కావాలి. అది ఎక్కడో లేదు, నీ చేతుల్లోనే ఉంది. పగలనక రేయనక కష్టపడి రైతు ఏ విధంగా కష్టపడి ఈ లోకానికి, ఈ సమాజానికి తిండి పెడుతున్నాడో, అదేవిధంగా ఓ విద్యార్థి, నీవు కూడా రాత్రనక పగలనక కష్టపడి నిద్ర మానివేసి సోమరితనాన్ని వదిలి నీ యొక్క బంగారు భవిష్యత్తును నీవే తీర్చిదిద్దుకోవాలి. అది ఎవరి చేతుల్లోనే లేదు. ఉపాధ్యాయుడు కష్టపడి మీకు పాఠాలను నేర్పిస్తాడు. ఉపాధ్యాయుడు కష్టపడి నిరంతరం మీకు పాఠాలను బోధించడం జరుగుతుంది.
మరి ఆ విధంగా బోధించినప్పుడు ఉపాధ్యాయులకు మీరు ఇచ్చే బహుమానం మీ యొక్క బంగారు భవిష్యత్తు. అంతేకాని ఉపాధ్యాయుడు మీ నుంచి ఏమి కోరుకోడు. మీ భవిష్యత్తు అనేటటువంటిది మంచిగా ఉండాలి. ఈ దేశానికి మంచి పునాది వేయాలి, అది మీరే. స్వామి వివేకానందుడు కూడా చెప్పాడు, ఓ యువకుల్లారా మేల్కొనండి, ఈ దేశం మొత్తం కూడా మీ యొక్క యువతలోనే ఉంటుంది. మళ్ళా యువత శక్తికి మించినటువంటిది ఈ లోకంలో ఏది లేదు. అందుకోసం ఓ విద్యార్థులారా, మీ యొక్క బంగారు భవిష్యత్తు ఈ దేశానికి మంచి పునాది కావాలి. మీరే ఆదర్శం కావాలి. మళ్ళీ ఇప్పుడు చదువుకునేటటువంటి విద్యార్థులు అల్లరి చిల్లరగా తిరగకుండా ఉపాధ్యాయులు చెప్పే మాటలు వింటూ మీ యొక్క అమ్మా నాన్నల కలలు, ఉపాధ్యాయుల కలలు మరియు దేశానికి ఒక ఆదర్శవంతులుగా తీర్చిదిద్దబడాలి. అది ఎక్కడో లేదు, మీ చేతుల్లోనే ఉన్నది. అందుకోసం మీరు అజ్ఞానాన్ని విడిచిపెట్టి జ్ఞానం తెచ్చుకోవాలి. ప్రతిరోజు కూడా కష్టపడాలి. ఉపాధ్యాయులు చెప్పింది శ్రద్ధగా చదువుకొని రావాలి. ఆ విధంగా ఉన్నప్పుడే ప్రతి విద్యార్థి కూడా బంగారు భవిష్యత్తు అనేటటువంటిది ఉంటుంది. నిరంతరం కష్టపడండి, ఎల్లప్పుడూ కష్టపడాలి. మనం గమ్యం చేరే వరకు కూడా కష్టపడుతూ కష్టపడుతూ కష్టపడుతూనే ఉండాలి. అప్పుడు మీకు బంగారు భవిష్యత్తు అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఇది విద్యార్థులకు ఇచ్చేటటువంటి సందేశం.